హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈ పేరు చెప్పిన వెంటనే సంపదలు తెచ్చిపెడుతుంది. మీకు ఎక్కడి నుండైనా డబ్బు అనేది వచ్చి చేరుతూనే ఉంటుంది. మనీని అట్రాక్ట్ చేయగలుగుతారు. సంపదలు వచ్చి చేరుతూనే ఉంటాయన్నమాట. మీరు ఈ యోగిని పేరుని ప్రశాంతంగా కూర్చుని చాంట్ చేయాలి. మీరు మార్నింగ్ అయినా, ఆఫ్టర్నూన్ అయినా, ఈవినింగ్ అయినా, నైట్ అయినా ఎప్పుడైనా చాంట్ చేయవచ్చు. 24 గంటల్లోనే మీకు డబ్బు వచ్చి చేరుతుంది. ఆర్థిక పరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధలు తొలగిపోతాయి. పార్వతీదేవికి సంబంధించిన యోగినులు 64 యోగిల్లో ఒకరు. ఆ 28వ యోగిని పేరు జపించిన వెంటనే అద్భుతాలు చూస్తారు. ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తుందన్నమాట. మీ మనసులో మీకున్న ఆర్థిక పరమైన ఇబ్బందులు తొలగిపోవాలని, నాకు ఇంత అమౌంట్ రావాలని, నాకు 1 లక్ష రూపాయలు రావాలి, నాకు 2 లక్షలు రావాలి, ఇలా మీరు ధర్మబద్ధమైన కోరిక మాత్రమే కోరుకోండి. లైఫ్లో మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీని, వెల్త్ని ఇచ్చే తీరుతుంది. సంతోషాలను తీసుకుని వస్తుందన్నమాట. మీరు శ్రద్ధగా ఇది జరిగిద్దో లేదో, ఒకసారి ట్రై చేస్తే పోలా అని ఇలా అపనమ్మకంతో చేయవద్దు. నాకు బిజినెస్ లో గ్రోత్ కోరుకుంటున్నాను, నాకు ఒక 3 lakhs కావాలి, నేను పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాను, ఒక 1 lakh కావాలి, లేకపోతే పిల్లల స్కూల్ ఫీజులు కట్టాలనుకుంటున్నాను, నాకు ఒక 50,000 కావాలి. ఇలా మీ కోరికను మీ మనసులో తలుచుకుని మీరు చాంట్ చేయండి. లేదా నేను హౌస్ కట్టాలనుకుంటున్నాను, నాకు ఒక 10 lakhs కావాలి, ఇలా మీరు ఈ పేరుని మీ మనసులో కోరికను తలుచుకుని అప్పుడు ఈ పేరుని పిలవండి. ఆ అత్యంత శక్తివంతమైన యోగిని పేరు విక్తామ్నా, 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 విక్తామ్నా అని ఎన్నిసార్లైనా చాంట్ చేయండి. నాకు బిజినెస్ లో గ్రోత్ కోరుకుంటున్నాను, విక్తామ్నా, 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 విక్తామ్నా అని చాంట్ చేయండి. మీకు మానసికంగా ప్రశాంతతనిస్తుంది. మీకు 24 గంటలైనా డబ్బు వచ్చి చేరుతుంది. చిన్న చిన్న కోరికలు 24 గంటల్లో నెరవేరుతాయి. కొంచెం పెద్ద అమౌంట్ టైం తీసుకున్నా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ విక్తామన అనే పేరు చాంట్ చేయడానికి మనం ఎటువంటి రూల్స్ పాటించాల్సిన అవసరం లేదు. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళైనా చాంట్ చేయవచ్చు, నాన్ వెజ్ తిన్న వాళ్ళైనా చాంట్ చేయవచ్చు, ఎవరైనా చాంట్ చేయవచ్చు. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వస్తి.